అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయం పడకల మీద నుంచి లెగటుతుందని ఉదయకాల సమయంలో ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. ఈ రోజు మనం 2024 సంవత్సరం ఏప్రిల్ నెల దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే బుధవారము 24వ తారీఖు ఈ రోజు మనం వింటున్న కృపావార్త చూసినట్టయితే యూదా పత్రిక. యూదా పత్రిక మనం ఈ పత్రికని ప్రకటన గ్రంథం కంటే ముంగట మనం చూస్తూ వస్తాము. యూదా పత్రిక ముందు ఒక అధ్యాయమే. యూదా పత్రిక మొదటి అధ్యాయము ముందు ఒక అధ్యాయం కాబట్టి ఇక్కడ రాయబడిన మాటలు చూసినట్టు 24, 25 వచనాల్లో ఒక మాట రాయబడుతుంది. తొట్రిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందంతో మిమ్మల్ని నిర్దోషములుగా నిలబెట్టుటకు శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వయుగములకు ఇప్పుడును సర్వయుగములకు కలుగును గాక. ఆమేన్. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే బైబిల్ రాయబడిన మాట ఏంటంటే ఈరోజు మనకి ఇవ్వబడిన కృపావార్త, తన మహిమ ఎదుట మిమ్మల్ని నిర్దోషులుగా నిలబెట్టుటకు అద్వితీయ దేవునికి మహాత్యమును కలుగును గాక. అంటే దేవుడు తన మహిమలో, తన మహిమ ఎదుట మనల్ని నిర్దోషులను నిలబెట్టాలని ఇష్టపడుతున్నాడు. సో మనల్ని నిర్దోషులను నిలబెట్టాలని ప్రభు యొక్క ఉద్దేశం. అంటే మనలో ఏ లోపం లేని వారుగా, ఏ పాపం లేని వారుగా మనల్ని నిలబెట్టాలని ప్రభు యొక్క ఉద్దేశం. అయితే ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం చూసినట్టయితే మనం నిర్దోషులుగా నిలబెట్టాలనేది ఆయన ఉద్దేశం. అయితే దేవుని యొక్క వాక్యం చెప్పేటటువంటి మాట ఏంటంటే నిర్దోషులుగా చేయటం కొరకు ఆయన ఏం చేస్తూ వచ్చాడు అంటే మనం నిర్దోషులుగా నిలబెట్టడానికి ఆయన చేసిన పని ఏంటి? ఆయన ఎదుట, తన ఎదుట, మన తండ్రి ఎదుట కానీ తన ఎదుట కానీ మనం నిర్దోషులు నిలబెట్టడం కొరకు ఆయన మన పట్ల చేసిన పనులు ఏంటంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి, ఒక 5 విషయాలు. దాంట్లో మొదటి మాటను చూసినట్టయితే రండి, దేవుని యొక్క వాక్యం చూసినట్టయితే యెషయా గ్రంథము 53వ అధ్యాయం 11వ వచనం. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 11వ వచనం. అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తినందును, నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషమును భరించి తనకున్న అనుభవ జ్ఞానం చేత అనేకులు నిర్దోషులుగా చేయును. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యం చూసినట్టు ప్రియులారా, మనల్ని నిర్దోషులుగా చేయటం కొరకు ప్రభు చేసిన కార్యాలు ఏంటంటే మొట్టమొదటిగా రాయబడుతూ వచ్చింది మొదటి మాట, మన దోషాలను ఆయన ఏం చేస్తూ వచ్చాడు? భరించిన ప్రభువు అంటున్నాడు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను మనం విన్నట్లయితే మొట్టమొదటిగా ఆయన మనల్ని నిర్దోషులుగా చేయడం కొరకు ఆయన ఏం చేస్తూ వచ్చాడంటే మన దోషాలని అన్నిటిని కూడా వహించిన వాడుగా, సహించిన వాడుగా ఉంటూ వస్తున్నాడు. మనం ఏవైతే దోషాలు చేస్తూ వచ్చామో, దేవుని దృష్టిలో ఏవైతే మనం దోషములు చేయబడుతూ వచ్చినాయో, మన దోషములు ఏవైతే దేవుని దృష్టిలో లెక్కించబడుతూ వచ్చినాయో ఆ దోషాలన్నిటి నిమిత్తమే పరిహారం చేయబడిన వాడు ఉంటూ వచ్చాడు. సో యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకై మన దోషాల నిమిత్తమే పరిహారం చేయబడటం ద్వారా, మనలో ఉన్న దోషాలన్నింటినీ తీసివేయటం ద్వారా, మనలో ఉన్న దోషముల కొరకు ఆయన పరిహారంగా శిలువలో బలి అవటం ద్వారా, ఆయన మన దోషముల కొరకు పరిహారం చేయబడటం ద్వారా మనం ఏం చేయబడుతున్నాం అంటే నిర్దోషులుగా చేయబడుతున్నాం. సో మనం నిర్దోషులుగా చేయబడినప్పుడు దేవుని ఎదుట నిలబడతాం. సో ఎవరిని నిర్దోషులుగా చేస్తున్నాడు, ఎవరు ఆయన ఎదుట నిలబడుతున్నాడు అంటే దోషములు కలిగిన వ్యక్తిని తనలో ఉన్న దోషాలను తీసివేసి నిర్దోషులు చేసి తండ్రి ఎదుట నిలబెడుతున్నాడు. ఇది మొదటి మాట. రెండవదిగా చూసినట్టయితే ప్రియులారా, రెండో విషయం చూద్దాం.
ఎవరిని నిర్దోషులుగా చేయాలనుకుంటున్నాడు? మొట్టమొదటిగా దోషములు కలిగిన వారిని. రెండు అంటే వారి దోషాలను తీసేసి వారిని నిర్దోషులు చేస్తున్నాడు. రెండోదిగా చూస్తున్నట్టయితే ఆయన ఎదుట నిలబెట్టాలనుకున్నాడు. ఎవరిని? మొదటిగా దోషములు కలిగిన వారు వారి దోషాలన్నింటినీ క్షమించి ఆయన ఎదుట నిలబెట్టాలనుకున్నాడు. రెండోదిగా చూస్తున్నట్టయితే రెండు దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నట్టయితే ప్రియులారా, రెండో మాట రండి, నహూము గ్రంథము మొదటి అధ్యాయం 3వ వచనం. నహూము గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. నహూము గ్రంథము మొదటి అధ్యాయము దేవుని యొక్క వాక్యం చూస్తున్నట్టయితే 3వ వచనం. యెహోవా దీర్ఘశాంతుడు, మహాబలము గలవాడు, ఆయన దోషులు నిర్దోషులుగా ఎంచడు. యెహోవా తుఫానులను సుడిగాలులను వచ్చువాడు, మేఘములు ఆయనకు పాదధూళిగా నున్నవి. ప్రియులారా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన రెండో కోణం ఏంటంటే, ఆయన ఎదుట ఎవరిని నిర్దోషులుగా నిలబెట్టాలని అనుకున్నాడు అంటే మొట్టమొదటిగా దోషములు చేసిన వారిని వారి దోషములు తీసివేసి వారి ఎవరైతే దోషములు చేసారో వారిలో ఉన్న దోషాలను తీసేసి ఆయన ఎదుట నిర్దోషం నిలబెట్టాలనుకున్నాడు. ఇది మొదటి మాట. రెండోదిగా చూసినట్టయితే దోషులను, ఎవరు దోషులు అంటే తప్పు చేసినటువంటి వారు, శిక్షకి అర్హులైనటువంటి వారు. చూడండి, శిక్షకి అర్హులైనటువంటి వారిని, దేవుని ఉగ్రతకి అర్హులైనటువంటి వారిని ప్రభు క్షమించి వారికి క్షమాపణిచ్చి వారిని నిర్దోషులుగా చేసి, అంటే దేవుని తీర్పు, దేవుని శిక్ష వారి మీదకి రాకుండా వారిని చేసి తండ్రి ఎదుట నిర్దోషులుగా నిలబెట్టాలని ఇష్టపడుతున్నాడు. అంటే ఈ రోజు మనం శిక్ష నుండి తప్పించబడ్డాము అంటే కారణం ఏంటి? నిర్దోషులుగా తండ్రి ఎదుట నిలబట్టాలి. కానీ ఈ రోజు ఇంకా అనేకులు కూడా నిర్దోషులుగా తీర్చబడిన వారు ఇంకా దోషులుగా అవుతూనే వస్తున్నారు. ప్రియులారా, దోషి అంటే అర్థం ఏంటి? తప్పు చేసిన వాడని అర్థం. వాస్తవానికి మనం దేవుని విడిచి తప్పు చేసిన మన జీవితాల్లో ఆ విడిచినటువంటి అనుభవంగా చేసిన తప్పులన్నింటిని క్షమించి దోషులుగా ఉన్న మన జీవితాన్ని నిర్దోషులుగా తీర్చుతూ వస్తున్నాడు ప్రభు. ఇది రెండో మాట. దోషుల్ని, ఒకటి దోషం చేసిన వారు వేరు, దోషులు వేరు. దోషం చేసిన వారు వేరు, దోషులు అంటే తప్పు చేసిన వాడు అని అర్థం. ఈ చేసిన తప్పును బట్టి దేవుని ఎదుట నిలబడినప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే, క్షమించండి, దేవుని ఎదుట నిలబడేటప్పుడు మనం నిర్దోషులుగా ఉండాలి కాబట్టి మనలో ఉన్న దోషాలన్నీ తీసివేస్తున్నాడు. ఇది రెండు. మూడో విషయాన్ని చూసినట్టయితే రండి, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే మూడో మాట యెషయా గ్రంథం 53 అధ్యాయం 11వ వచనంలోని అన్నిటిని భరించెను. ఏం చేస్తూ వస్తున్నాడు? అన్నిటిని భరిస్తున్నాడు. ప్రతి దాన్ని కూడా, దోషములు కానీ అన్నిటిని కూడా భరించిన అనుభవం. కాబట్టి మూడోదిగా చూస్తున్నట్టయితే ప్రభు యొక్క విధానం చూస్తుంటే భరించాడు కాబట్టి సమస్తాన్ని భరిస్తున్నాడు, సమస్తాన్ని భరించేవాడు ఉన్నాడు. కాబట్టి మనం నిర్దోషులుగా తీర్చబడుతూ వస్తున్నాం. మన జీవితాల్లో ఉన్న ప్రతిదీ కూడా ఆయన ఎదుట మనల్ని, అంటే ఎవరిని నిర్దోషులుగా నిలబెట్టాలనుకుంటున్నాడంటే, ఎవరు నిర్దోషులు నిలబడుతున్నారంటే, ఎవరు నిర్దోషులు నిలబెడుతున్నారంటే దోషములు చేసిన వారు వారి దోషాలు తీసివేసి నిర్దోషులు చేస్తున్నాడు. రెండోదిగా చూస్తున్నట్టయితే దోషుల్ని నిర్దోషులుగా చేస్తున్నాడు. మూడు, అన్ని పాపాలు చేసిన వారిని అన్ని పాపాలు ఆయన భరించి మనల్ని నిర్దోషులుగా చేస్తున్నాడు. అంటే మన దోషములు భరిస్తున్నాడు, మన కొరకైన దోషిగా చేయబడుతున్నాడు, మన ఉన్న ప్రతి బలహీనతను కూడా ఆయన భరించి మనల్ని నిర్దోషులుగా చేస్తున్నాడు. అంటే మన నిమిత్తం మనం చేసే ప్రతి తప్పులన్నిటిని కూడా ఆయన భరించి మనల్ని నిర్దోషులుగా చేస్తున్నాడు. ఇది మూడు. ఇక నాలుగోదిగా చూస్తున్నట్టయితే అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 22 వచ్చిన రాయబడిన మాట ఏంటంటే, మాంసయుక్తమైన దేహమందు మరణము వలన.
మనం ఎలా నీతిమంతులు తీర్చబడుతున్నాం అంటే మాంసయుక్తమైన దేహం వలన. ఏదైతే మాంసయుక్తమైన దేహం ఉందో ఆ దేహం వలన ఏం చేయబడుతుందంటే మనం అందరం కూడా నిర్దోషులుగా తీర్చబడుతున్నాం. మాంసయుక్తమైనటువంటి దేహము ఏది ప్రభు దేహం, ఏదైతే ప్రభు దేహం మాంసయుక్తమైనది ఉందో ఆ దేహమును బట్టి, ఆ దేహమును ద్వారా నేను చదువుతున్నా చూడండి, తన సన్నిధిని పరిశుద్ధులుగా నిర్దోషులుగాను నిరపరాధులుగా నిలబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వల్ల ఇప్పుడు మిమ్మల్ని సమాధానపరిచెను. కాబట్టి ఆయన దేహం మందు జరగబడిన మరణము ద్వారా, ఆ మాంసయుక్తమైనటువంటి దేహమునకు మరణం జరగటం ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. ఒకటి, ఆయన మన దోషాలు భరించడం ద్వారా మనం నీతిమంతులు తీర్చబడుతున్నాం, నిర్దోష క్షమించండి, నిర్దోషులు తీర్చబడుతున్నాం. రెండు, ఒకటి ఆయన మన దోషములు భరించడం ద్వారా నిర్దోషులు తీర్చబడుతున్నాం. రెండు, ఆయన మరి మన యొక్క ఏవైతే మనం శిక్షకు అర్హులు, మన శిక్షణ ఆయన భరించడం ద్వారా మనం నిర్దోషులుగా తీర్చబడుతున్నాం. మూడవదిగా చూసినట్లయితే, మూడవదిగా అన్నిటిని మనం చేసిన ప్రతి పాపాన్ని ఆయన భరించాడు కాబట్టి మనం నిర్దోషులు తీర్చబడుతున్నాం. నాలుగవదిగా చూసినట్లయితే మన జీవితాలకు రావాల్సిన మరణాన్ని ఆయన పొందాడు కాబట్టి, మరణయుక్తమైన మరణం ఆయన పొందుతూ వచ్చాడు కాబట్టి, మరణం సంబంధించిన దేహం నుండి మరణాన్ని ఆయన పొందాడు కాబట్టి మనం నిర్దోషం చేయబడుతున్నాం. ఇక ఐదవదిగా చూసినట్లయితే రండి, యెషయా గ్రంథం 53 అధ్యాయం 11వ వచనంలో దేవుణ్ణి తృప్తిపరిచాడంట. ఏం చేశాడు? దేవుని తృప్తిపరిచాడు. ఈరోజు మనం నిర్దోషులు కావడానికి కారణం ఏంటంటే ఆయన దేవుని తృప్తిపరిచాడు కాబట్టి. ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు యెషయా గ్రంథం 53 అధ్యాయం 11వ వచనంలో మనం చూసినట్లయితే అనేకులు నిర్దోషులుగా చేయును, అతడు తనకు కలిగిన వేదన చూసి తృప్తి నొందెను. అంటే దేవుణ్ణి తృప్తిపరిచాడు. దేవుణ్ణి ఎట్లా మానవుడు తృప్తిపరచాలో మానవుడు తృప్తిపరచలేకపోతున్నాడు కాబట్టి దేవాతి దేవుణ్ణి యేసుక్రీస్తు ప్రభు వారు తృప్తిపరచడం ద్వారా, దేవుని యొక్క కుమారుడికి లోకానికి వచ్చి దేవుణ్ణి తృప్తి అంటే తండ్రిని తృప్తిపరచడం ద్వారా మానవులమైన మనం నిర్దోషులుగా చేయబడుతున్నాం. ప్రియులారా, ఈరోజు మనం నిర్దోషులుగా అవటానికి గల కారణం ఏంటంటే, ఈరోజు మనం నిర్దోషులుగా ఎందుకు ఎలా చేయబడుతున్నాము, ఎందుకు చేయబడుతున్నాం అంటే ప్రియులారా, తన ఎదుట, తన మహిమ ఎదుట మనం నిలబట్ట నిర్దోషులుగా చేయబడుతున్నాం. మనం నిర్దోషులుగా దేని నుండి చేయబడుతున్నాం అంటే యేసు ప్రభు ద్వారా. యేసు ప్రభు వారు మనం నిర్దోషులుగా ఎలా చేస్తున్నాడు? మన దోషములు భరించాడు కాబట్టి మనం నిర్దోషులు అవుతున్నాం. మనకు రావాల్సిన శిక్షను భరించాడు కాబట్టి నిర్దోషులుగా అవుతున్నాం. ఇంకా మన పాపాలన్నింటినీ ఆయన భరించాడు కాబట్టి నిర్దోషులుగా అవుతున్నాం. ఇంకా చూసినట్టయితే సమస్తాన్ని ఆయన భరిస్తూ వచ్చాడు. ఒకటి కాదు రెండు కాదు, చాలా భరిస్తూ వచ్చాడు కాబట్టి మనం నిర్దోషులమే. ఈరోజు మరలా జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. పడకల మీద లేకపోతే ప్రభు యొక్క కృపావార్తని మన జీవితాల్లో మనము నిర్దోషులు కావటానికి గల కారణం ఏంటంటే యేసు ప్రభు వారు మనం నిర్దోషులుగా చేసి ఆయన ఎదుట, తన మహిమ ఎదుట, తన తండ్రి ఎదుట మనం నిలబెట్టాలి నిర్దోషులుగా అనుకున్నాడు. నిర్దోషులుగా మనం చేసి తన తండ్రి ఎదుట నిలబెట్టాలనుకున్నాడు కాబట్టి ప్రభు మనం నిర్దోషులుగా చేయడానికి ఏం చేశాడంటే, ఒకటి మన దోషములు భరించాడు, రెండు మన శిక్షను భరించాడు, మూడు మన ప్రతి పాపములు అన్నిటిని కూడా భరించాడు, నాలుగు తన మాంసయుక్తమైన దేహమందు మరణము పొందుతూ వచ్చాడు, ఐదు దేవుని తృప్తిపరిచాడు తన మరణం ద్వారా. వీటన్నిటిని బట్టి, ఈ ఐదంతల కోణాన్ని బట్టి, ప్రభు చేసిన ఈ ఐదంతలను, దోషాన్ని భరించడం కానీ, తీర్పును భరించడం కానీ, అన్నిటిని భరించడం కానీ, ఇంకా మాంసరక్తమైన దేహాన్ని మరణం రావడం కానీ, దేవుని తృప్తిపరచడం ద్వారా మనం నిర్దోషులుగా చేయబడుతున్నాం. నిర్దోషులుగా చేయబడిన మనం తండ్రి ఎదుట నిలబడగలుగుతున్నాం. నిర్దోషులు చేయబడిన మనం తండ్రి ఎదుట తండ్రి మహిమలో నిలబడే వారుగా ఉన్నాం. ప్రియులారా, అట్టి తండ్రి మహిమలో నిలబెడుతున్నటువంటి ప్రభుని హృదయమారా మనం ఆరాధన చేస్తూ మన జీవితాన్ని ఇంకా తండ్రి ఎదుటికి వెళ్ళకుండా ఏదైనా ప్రభు నిర్దోషులు చేస్తున్నా ఏమైనా అడ్డుగా ఉంటే వాటిని సరి చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపజేసి మీ సాక్ష్యం నిలబెట్టే ప్రతి ఒక్కరు తీర్చండి. మమ్మల్ని మీరు నిర్దోషులు చేస్తున్నారా, నిర్దోషత్వాన్ని మేము పోగొట్టుకున్నాం, పోగొట్టుకున్న దాన్ని కాపాడుకుంటూ వెళ్ళే వరకు సిద్ధపరిచి ప్రతి ఒక్కరు తీర్చమని ప్రభా, మేము ఎప్పటికీ నిర్దోషులుగా నీ మహిమ ఎదుట నీలో నిలబడేవారుగా, తండ్రి ఎదుట కూడా నిలబడేవారుగా సిద్ధపరచమని, మేము నిలబడలేం, మీరే నిలబెట్టమని ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా ప్రభు యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధమైన నామమును బట్టి వందనములు. అందరికీ వందనములు. Praise the Lord.